మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. కావలి పట్టణంలోని బ్రాహ్మణ మహాసంఘం కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీలో పివి ప్రసాద్ ప్రెసిడెంట్గా, గంగు వెంకట చంద్రశేఖర్ వైస్ ప్రెసిడెంట్గా, సెక్రటరీగా తెలియక వలశ్రీను, ట్రెజరర్గా కళాధర్, అసోసియేటెడ్ ప్రెసిడెంట్గా ఎం చంద్రశేఖర్, మహిళా విభాగంలో బిట్రగుంట మీనాకుమారి కూడా ఎన్నిక కాబడినట్లు వారు తెలిపారు. బ్రాహ్మణ సంఘం తరపున ఎలాంటి సమస్య ఉన్నా తమ దృష్టికి తీసుకువస్తే వారికి తగు న్యాయం చేస్తామని సంఘం సభ్యులు తెలియజేశారు. అనంతరం వైస్ ప్రెసిడెంట్ చంద్రశేఖర్ మాట్లాడుతూ టంగుటూరి ప్రకాశం పంతులు, కందుకూరి వీరేశలింగం పంతులు, పివి నరసింహారావు విగ్రహాలను ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సహాయ సహకారాలతో మున్సిపల్ పర్మిషన్ తీసుకుని త్వరలో పెట్టాలని అభిప్రాయపడ్డారు.
బిల్డింగ్కి మేము ముగ్గురు 3 లక్షలు ఇస్తాం. అంటే
దీన్ని ఒక ఫౌండర్ గా వేసింది మాత్రం వచ్చిన తర్వాత పురాణం ప్రసాద్ గారు కానీ, రాజేంద్ర గాని, నందనవనం మధు గారు కానీ వీళ్ళందరూ కష్టపడ్డారు. కానీ జనాల్లో ఒక అపోహ ఉంది, ఎప్పుడు పాతూరు వాళ్ళైనా బ్రాహ్మణులు ఇంకెవరు బ్రాహ్మణ సంఘం ఎవరు లేరా అన్నారు. కానీ ఈ టర్మ్లో బ్రాహ్మణుల సంఘంలో నూతన ఒరవడి తీసుకొచ్చారు. కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చారు. ఈ కొత్త వాళ్ళల్లో గోపి అయితేమి, చంద్రశేఖర్ సార్ అయితేమి, మిగతా వాళ్ళందరికీ అవకాశం ఇచ్చారు. కాబట్టి ఇంకొకటి, మనకి ఒక టంగుటూరి ప్రకాశం పంతులు, కందుకూరి వీరేశలింగం పంతులు విగ్రహాలు మన కావల్లో పెట్టుకోవాలని నేను ఎప్పటి నుంచో, అట్లాగే పివి నరసింహారావు గారు, ఈ ముగ్గురివి ఒక చిన్న పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు విగ్రహాల్ని ఈ సంవత్సరం లోపు ఎట్టకొట్ట కష్టపడి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారిని అడిగి ప్లేస్ తీసుకొని, మున్సిపల్ కమిషనర్ అడిగి ప్లేస్ తీసుకొని మనము ఏర్పాటు చేసుకుంటూ మనకి ఒక బ్రాహ్మణులకి పెద్దలుగా ఒక ఫస్ట్ ముఖ్యమంత్రిగా ఉన్నారు చేద్దాము. అట్లాగే మిగతా మిగతా కార్యక్రమాలు కూడా చాలా ఉన్నాయి. Thank you.
మంచి కార్యక్రమాలు వాటిలో కొద్దిగా వివరిస్తాము. ఒకటి వార్షికోత్సవము, 2 కార్తీక వన సమారాధన, 3 ఉచిత వివాహాలు, 4 ఉచిత ఉపనయనాలు, 5 ఆర్థికంగా వెనుకబడిన వారికి సహాయం అందించడము, అనారోగ్యంగా ఉన్న వారికి కూడా సహాయం అందించడము, పార్థివ దేహం అంత్యక్రియల నిమిత్తము సహాయం అందించడము, అలానే ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు వారికి స్కాలర్షిప్ రూపంలో కొంత సహాయం చేయటము, ఇలా ఎన్నో మంచి కార్యక్రమాలు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం బ్రాహ్మణ మహాసంఘం పేరుతోటి క్యాలెండరు ముద్రించడం జరుగుతుంది. అన్నిటికంటే ఒక పెద్ద కార్యక్రమము చేపట్టున్నాము. అది బ్రాహ్మణ మహాసంఘం పేరుతో అపర కర్మల భవన నిర్మాణం. మొదటి అంటే గ్రౌండ్ ఫ్లోరు మొదటి అంతస్తు కూడా బ్రాహ్మణ మహాసంఘం పేరుతోటే నిర్మించాము. ఇప్పుడు పార్థివ దేహాన్ని భద్రపరిచేందుకు ప్రయత్నం చేస్తూ ఆ భవనం కూడా నిర్మించేందుకు మొన్న శంకుస్థాపన చేయడం జరిగింది. ఇలా ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు అందరి సహకారంతో, పెద్దల ఆశీస్సులతో, దేవుని కృపతో ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ముందంజకు వెళ్తున్నాము. మేము పిలిచిన వెంటనే ఎన్నో పనులున్నప్పటికీ మా మీద అభిమానంతో ఇక్కడికి విచ్చేసిన వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాము. జై బ్రాహ్మణి.
పార్థివ దేహం పెట్టుకోవడానికి ఉండాలంటే ఒకళ్ళ మీద మనం ఆధారపడకూడదని నేను 7 లక్షల రూపాయలు ఇస్తాను.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకు సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.